కర్ర పట్టుకుంటే వెంటనే మనిషిలో ఒక వ్యగ్ర బుద్ధి ఏర్పడుతుంది కర్ర చేతిలో పట్టు కాసేపు కూర్చున్నాడు అనుకోండి దేన్నో దాన్ని ఇలా ఇలా కాసేపు కొట్టాలనిపిస్తుంది అలా కొట్టడం మొదలెట్టాక ఏదో జంతువులు కొట్టాలనిపిస్తుంది మనుషులు కొట్టాలనిపిస్తుంది ఓసారి అయితే రామాయణంలో నీ కథ మీకు గుర్తుందో లేదో ఒక మహాతపస్వి హంత కూడా అయిపోయాడు ఓ కర్ర ఇచ్చిపో కాబట్టి ఆ కర్ర మనిషిని పాడు చేసేస్తాడు మరి అటువంటిది కర్ర ఎందుకు ఇస్తారండి దండం ఎందుకు ఇస్తారు బ్రహ్మచారికి వాడు వృద్ధిలోకి రావలసిన వాడు కదా అంటే ఏ కర్ర పడితే ఆ కర్ర చేతిలో పెట్టకూడదు మోదుగ కర్ర చేతిలో పెడతారు మోదుగకి అధిష్టానం చంద్రుడు చంద్రమా సోజాత ఆ కర్ర చేతిలో పట్టుకుంటే మనస్సు సత్వగుణ ప్రధానమై ఈశ్వరాభిముఖాన్ని పొందుతుంది అందుకని మోదుగ కర్ర పట్టిస్తారు చేతోటి నారాయణానుగ్రహం అంటే ఎలా ఉంటుందో చూడండి అమ్మ నీ కడుపున పుడతానమ్మా అని అతిథి కడుపునందు చేరాడు ఆయన భాగవతంలో పోతన గారు అన్నారు ఆవిడ చుట్టూ ఉన్న స్త్రీలు ఆవిడికి వేడుక చేశారట ఎందుకని గర్భము నిలబడినది కనుక సూడిదలు అని కానుకలు ఇస్తారు అంటే ఇవ్వాలంటే మనకు మర్యాద పోయి సూడిదలు అంటే మీరు ఎన్ని రకాల స్వీట్లు తెస్తారు అంతే సూడిదలు అంటే మేము ఎన్ని రకాల స్వీట్లు తేవాలి అది కాదు సూడిదలు సూడిదలకి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉన్నది ఆడపిల్లని కూర్చోపెట్టి మంత్రప్రోక్తముగా భర్త ఆ రోజున తలస్నానం చేసి మడిపంచె కట్టుకుని కొన్ని ఆకులు తీసుకొచ్చి మొలతాడు కట్టినట్టుగా భార్య యొక్క గర్భమునకు కడతాడు ఆ గర్భమునకు దేని వలన ప్రమాదము రాకుండా భర్త అపేక్షిస్తాడు దేవతానుగ్రహాన్ని దాన్ని సూడిద అని పిలుస్తాడు కానుక భర్త ఇస్తున్న కానుక తన తేజస్సు ధరించి తన వంశాన్ని పెంచుతోంది కనుక ఈ శుభవార్తని ముత్తైదువులందరూ కానుకలిస్తారు మధుర పదార్థాలు దాన్ని సూడిదలు అంటారు గాని మీరు ఆరు రకాలు తెస్తారా మీరు ఎనిమిది రకాలు తెస్తారా లడ్డు పెద్ద సైజు కాదని కొట్టుకున్న దుర్మార్గ బుద్ధిని సూడిదల్ని శాస్త్రంలో పిలవరు ఇవాళ ఏది ఎందుకు చేస్తున్నామో మనకే తెలియదు అలాంటి స్థితి వచ్చేసింది కాబట్టి అలా గర్భమునందు మహానుభావుడు ప్రవేశించాడు తల శరీరము ఏర్పడుతున్నాయి కాబట్టి గర్భము నిలబడినది సుడిదలిచ్చారు ఇచ్చి అదితిని తిరిగి సేవించారు ఇలా జరుగుతుండగా మహానుభావుడు ఒకనొక సమయంలో ఆయనకి ఆయనే నిర్ణయించుకున్నాడు ఆయన ఇప్పుడు పుట్టాలో కూడా అమ్మ కడుపులో ఉండవలసినటువంటి కాలము పూర్తయిపోయిన తరువాత మంచి ముహూర్తం చూసుకుని ఆ శ్రావణ మాసంలో ద్వాదశి తిథినాడు అభిజిత్ సంజ్ఞాత లగ్నం బునన్ భువనాధీషుడు పుట్టే మోహనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత విఖ్యాతకున్ ఎటువంటి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి ప్రయోగం చేశారో చూడండి పోతన గారు ఆయన ఎవరు అంటే ఆయన ఈ బ్రహ్మాండములన్నింటికీ కూడా నాయకుడైనటువంటి వాడు అటువంటి వాడు ఇవాళ ఇన్ని బ్రహ్మాండములు నిండిపోయినటువంటి వాడు ఒక అమ్మ కడుపులో పట్టగలిగినటువంటి వాడు ఈశ్వరతత్వము రెండు భిన్నత్వాలు రెండు ఎమడనటువంటివి ఈశ్వరుడు ఎందుకు ఇముడుతాయి అలా ఎమడగలిగితే ఈశ్వరుడు అంటారు అలా ఎమడనిది కేవలము జీవబుద్ధితో ఉండిపోయినవాడు అంటారు నేను ఇక్కడు మా ఇంట్లో ఉండలేను ఈశ్వరుడు ఉండగలడు క్షీరసాగర చేసేటప్పుడు పాలసముద్రం ఒడ్డున ఉంటాడు క్షీరసాగరంగా ఉంటాడు కింద కోర్మావతారంగా ఉంటాడు వాసుకిగా ఉంటాడు చిలుకుతున్న వాళ్ళల్లో ఉంటాడు ఇంతమందిగా ఉంటాడు ఇలా ఉండగలిగిన వాడు కాబట్టి వ్యాపకత్వములు పొందిన వాడు విష్ణు నారాయణుడు నారాయణుడయ్యాడు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడైనా అంటే శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు వేళ గ్రహ గ్రహచంద్రాది భద్రస్థితిన్ శ్రావణ ద్వాదశి నాడు శ్రోణన్ సన్యాత లగ్నం పుట్టవామన గతిన్ పుట్ట్యవామనగతిన్ పుణ్యవ్రతోపేతకు దివిజాధీశ్వరుమాతకు పరమ పాతివ్రత్య విఖ్యాతకున్ ఆయన పుడుతూనే ఉపనయనం చేసుకోవలసినటువంటి వయస్సు పొందినటువంటి బాలుడిగా జన్మించాడు పుడుతూ శంఖ చక్రకథా పద్మములతో శ్రీమన్నారాయణుడిగా పుట్టాడు అసలు ఉపనయనం చేసుకున్న వాళ్ళకి వామన కథ వినిపిస్తారు అదో గమ్మత్తు అందుకని ఆ పిల్లవాడు పుడుతూనే కృష్ణ పరమాత్మకి మీరు ఎదర వింటారు ఎన్ని బాల్య క్రీడలో మహానుభావుడివి వామనమూర్తికి అలా లేవు శ్రీమన్నారాయణుడిగా దర్శనం ఇచ్చాడు చిన్నపిల్లవాడిగా అదికి స్తోత్రం చేసింది కశ్యప ప్రజాపతి స్తోత్రం చేశారు చేసి చెయ్యగానే ఆయన వెంటనే తన రూపాన్ని ఉపసంహారం చేశారు ఉపనయనం చేసుకునే వయస్సు ఉన్నటువంటి వటువుగా మారిపోయారు బ్రహ్మచారిగా అంటే ఓ ఎనిమిది సంవత్సరముల పిల్లవాడిగా మారిపోయారు ఇంచుమించుగా మారిపోయేటప్పటికీ చిన్న పిల్లవాడు చక్కగా ఉపనయనం చేసుకునే వయస్సు వచ్చేసింది కశ్యప ప్రజాపతిని ముందు పెట్టుకుని ఋషులందరూ వచ్చారు ఆ ఉపనయనం వయస్సు వచ్చేటప్పటికి ఆ పిల్లవాణ్ణి చూసుకుని పొంగిపోయింది అది పొంగిపోయి నన్ను కన్న తండ్రి నా దైవమా తప దైవమాన తపలం కుమార నాదు గనాకుల దీపక రగదయ్య భగరగుచు అని పిలిచింది ఓ ఒడుగు చేసుకునే వయస్సు ఉన్నటువంటి ఒటువా రారా ఎంత అదృష్టం రా నాన్న నిన్న నువ్వు బ్రహ్మచారి అవుతున్నావు నిన్ను నేను ఇలా చూస్తున్నాను రా అని పొంగిపోయి అదితి ఆహ్వానం పలికింది పలికితే కశ్యప ప్రజాపతి ఆయనకి ఇచ్చారు లేదా కశ్యప ప్రజాపతి ముంజగడ్డితో చేసినటువంటి ఇచ్చారు తల్లి అదితి కౌపీనం ఇచ్చింది సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మగారు కమండలాన్ని ఇచ్చారు సరస్వతీదేవి అక్షమాలనిచ్చింది జపమాలని సూర్య భగవానుడు ఆదిత్య మండలంలోంచి కిందికి దిగి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేశాడు చంద్రుడు చేతిలో పట్టుకునేటటువంటి మోదుగు కర్రతో కూడినటువంటి దండాన్ని ఇచ్చాడు ఇంతమంది ఇన్ని ఇస్తే కృష్ణాజినంతో కట్టుకునేటటువంటి నల్లటి జింక చర్మం ఒకటి కట్టిస్తారు ఆ నల్లటి జింక చర్మాన్ని దేవతలు పట్టుకొచ్చి ఇచ్చాడు యజ్ఞోపవీతాన్ని పట్టుకుని దేవతల యొక్క గురువైనటువంటి బృహస్పతి వచ్చాడు వీళ్ళందరూ ఉపనయన మంత్రాలతో ఈ పిల్లవాడికి సంస్కారాలన్నీ చేశారు చేసిన తరువాత భిక్షాపాత్రిక నిత్యను యక్షుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ నరేంద్ర ఆయనకి సాక్షాత్తుగా కుబేరుడు భిక్షాపాత్రిక నిత్యను ఉపనయనం చేసుకున్నటువంటి వటువు భిక్షకు వెడతాడు ఆ భిక్షకు వెళ్ళేటప్పుడు చేతిలో ఒక పాత్ర పట్టుకుని పెడతాడు అందుకని ఆ భిక్షా పాత్రిక నిత్యను యక్షుడు వామనులకు అక్షయమను చుం సాక్షాత్కరించి పెట్టారు ఇప్పుడు అందులో అమ్మ భిక్ష వెయ్యాలి ఆ పాత్రలో మొదటి భిక్ష వేసే అధికారం అమ్మదే అలాంటిది మరి ఇప్పుడు ఆయనకెవరు వేయాలి భిక్ష అంటే భవాని పూర్ణ భిక్ష నరేంద్ర పరమశివుని యొక్క ఇల్లాలైనటువంటి పార్వతీదేవికి భవానీ అని పేరు భవానీ అని ఆవిడ స్థానీశ్వర పీఠాధిపతి పీఠానికి అధిదేవతగా ఉంటుంది లోకములనన్నిటినీ పోషించే రూపం కాబట్టి భవానీ అని పేరు అందుకని ఇప్పుడు అమ్మ మొదటి పోషణ చేస్తుంది అందుకని ఆవిడ తల్లిగా దిగి వచ్చి మొట్టమొదటి భిక్ష ఆ వటువుకి ఇచ్చింది ఇక్కడ మనకు ఒక గమ్మత్తు ఉంటుంది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉపనయనానికి ఇదే సంప్రదాయం ఆనాడు ఏవిచ్చారో ఇప్పటికీ ఉపనయనంలో అవే ఇస్తారు క్రతువులో మార్పు ఉండదు ఇవి ఎందుకు ఇస్తారు అంటే పసుపు పసుపులో ముంచి ఆరవేసినటువంటి బట్ట కట్టిస్తారు పిల్లవాడితోటి పదహారు రోజుల పండగ వరకు ఎందుకో తెలుసా అండి అలాగ పసుపులో ముంచిన బట్ట కడతారు చాలా మంది తెలియక ఇవన్నీ అర్థం లేని ఆచారాలండి అంటుంటారు బృహస్పతి అని దేవగురు ఉన్నారు ఆయన వల్ల విద్య ప్రకాశిస్తుంది మనకి ఆ విద్యా ప్రకాశమునిచ్చేటటువంటి గురుగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైన రంగు పసుపు జ్ఞానాన్నివ్వగలిగినటువంటి శ్రీమన్నారాయణుడు పీతాంబరధారి అయి ఉంటాడు పసుపులో ఉంచిన బట్ట కట్టుకు కూర్చుంటే ఒకటి మంగళప్రదం రెండు గాయత్రి మంత్రోపాసన ఎందు సిద్ధి కలుగుతుంది తొందరగా జ్ఞానం కలుగుతుంది ఇత పూర్వం లేని విధంగా మూడు పూట్ల స్నానం చేసి సంధ్యావందనం చేస్తాడు చేసేటప్పుడు ఒంటికి పట్టినటువంటి చెమట చేత చర్మ రోగాలు రాకుండా పసుపు కాపాడుతుంది వైద్య వైద్యంలో పసుపు క్రిమిసంహారకం అందుకని పసుపులో ముంచిన బట్ట కడతారు కట్టి ఆ పిల్లవాడికి చేతిలో మోదుక కర్రతో చేసినటువంటి దండం చేతిలో పెడతారు ఇవాళ మనం ఎందుకు పట్టుకుంటున్నామో మనకే తెలియదు కర్ర పట్టుకుంటే వెంటనే మనిషిలో ఒక వ్యగ్ర బుద్ధి ఏర్పడుతుంది కర్ర చేతిలో పట్టు కాసేపు కూర్చున్నాడు అనుకోండి దేన్నో దాన్ని ఇలా ఇలా కాసేపు కొట్టాలనిపిస్తుంది అలా కొట్టడం మొదలెట్టాక ఏదో జంతువులు కొట్టాలనిపిస్తుంది మనుషులు కొట్టాలనిపిస్తుంది ఓసారి అయితే రామాయణంలో నీ కథ మీకు గుర్తుందో లేదో ఒక మహాతపస్వి హంత కూడా అయిపోయాడు ఓ కర్ర ఇచ్చడిపో కాబట్టి ఆ కర్ర మనిషిని పాడు చేసేస్తాడు మరి అటువంటిది కర్ర ఎందుకు ఇస్తారండి దండం ఎందుకు ఇస్తారు బ్రహ్మచారికి వాడు వృద్ధిలోకి రావలసిన వాడు కదా అంటే ఏ కర్ర పడితే ఆ కర్ర చేతిలో పెట్టకూడదు మోదుగ కర్ర చేతిలో పెడతారు మోదుగకి అధిష్టానం చంద్రుడు మన సోజాత ఆ కర్ర చేతిలో పట్టుకుంటే మనస్సు సత్వగుణ ప్రధానమై ఈశ్వరాభిముఖాన్ని పొందుతుంది అందుకని మోదుగ కర్ర పట్టిస్తారు చేత్తోటి అరణ్యానికి వెళ్ళినప్పుడు గురువుల దగ్గర చదువు నేర్చుకునేటప్పుడు ఆ క్రూర మృగాలో ఆవులో మేకలో పావులో వస్తాయి వాటిని కొట్టడానికి ఉపయోగపడుతుంది హింసాకార్యమునందు బుద్ధి మొలకెత్తకుండా ఉంటుంది అందుకని చేతిలో ఆ మోదుగ కర్ర పెడతారు పెట్టి కౌపీనం పెడతారు కౌపీనం పెట్టడం వెనక అసలు రహస్యం ఏమిటో తెలుసా అండి బ్రహ్మచారి నుంచి సన్యాసి వరకు కౌపీన ధారణం చేస్తారు మనిషి శరీరంలో ఉన్నటువంటి శక్తి అధోముఖంగా వెళ్ళిపోకుండా దాన్ని ఓజో శక్తిగా గొప్ప బ్రహ్మవర్చస్సుగా మారుస్తుంది అందుకని కౌపీన ధారణం చేయిస్తారు చేయించి తర్వాత కృష్ణాదినం కడతారు నల్లటి కృష్ణ జింక మృగాన్ని ఒంటికి చిన్న ముక్కైనా సరే కడతారు ఆ చర్మమునందు అపారమైన సత్వగుణం ఉంటుంది బ్రహ్మచారి మనస్సు అటు ఇటూ చెదరకుండా భగవంతుని ఎందు మగ్నం అవుతుంది అమ్మ మొట్టమొదటి భిక్ష పెడుతుంది ఎందుకంటే ఇక నుంచి ఇంట్లో అన్న ఉండదు గురుకులానికి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే గురువుగారు భిక్షావందనం చేసి అన్నిళ్ళకి వెళ్ళి భిక్ష పటరారా అంటాడు ఆ భిక్ష మొట్టమొదటి భిక్ష అమ్మ చేతి భిక్ష పుచ్చుకుంటే ఆ పరిపూర్ణమైనటువంటి ప్రేమని పొందుతాడు ఈ ప్రేమ మళ్ళీ స్నాతకానికి వచ్చేంత వరకు కాపాడుతుంది అమ్మ చేతి ముద్ద అంత గొప్పది కాబట్టి విద్యాభ్యాసానికి వెళ్ళిపోయేటటువంటి వాడు తినవలసిన ముద్ద ఎవరి చేత అమ్మ చేతి ముద్దే తినాలి భిక్షా పాత్రలు అందుకే బియ్యంతో కలిపి వేస్తారు అసలు ఉపనయనానికి భిక్షకి వాళ్ళవు ఒక పెద్ద దోషం జరుగుతుంది మనం చేసేవన్నీ తప్ప పనులే మనం చాలా గొప్ప పనులు చేసామని మనం అనుకుంటాం అక్కడికి వెళ్ళి భిక్ష వేస్తాం వటువుకి వటువుకి భిక్ష వేసేటప్పుడు ఏదో వెండిగినో ఓ ధరణో ఏదో అనుకోండి అది వేరు విషయం డబ్బులను ఆయనకి వెయ్యవలసింది మీ ప్రధానంగా ఆయన శరీర పోషణకి ఏదో ఒక పదార్థం బియ్యం వేస్తారు బియ్యం ఇంటి నుంచి పట్టుకెళ్ళిన వాళ్ళు ఉంటారా భిక్ష మీరు వేసిన వెండిగింది కాదు బ్రహ్మచారి వెండిగింది లెట్టుకులు ఉరువుల దగ్గరికి వెడతారు ఏంటి అవి కాదు కావలసింది మీ ఆశీర్వచనంతో మీరు ఆయనకి భిక్షా పాత్రలో వెయ్యాలి ఆ బియ్యం వేసేటప్పుడు దక్షిణ కలుపుతారు కానుక కలుపుతారు అది అతనికి పనికొచ్చే కానుక వెయ్యాలి తప్ప బ్రహ్మచారికి ఏవి పడితే కానుకలుగా వేయకూడదు కాబట్టి ఏమైంది బియ్యం వాళ్ళ ఇంట్లో బియ్యం పట్టుకెళ్లి వాళ్ళ ఇంట్లో భిక్ష వేస్తారు అటువుకి నీదేమిచ్చు వటుకి వాళ్ళ ఇంట్లో బియ్యం అని ఇవ్వడం నువ్వు పట్టుకెళ్ళాలి నువ్వు పట్టుకెళ్ళి ఉపనయనానికి వెళ్ళినప్పుడు నువ్వు వేయాలి బియ్యం అంతేకాని అంటే వీడో పెద్ద యాచడు వీడు భిక్ష వేయడానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భిక్ష కొచ్చుకుంటాడు బియ్యం ఇవ్వ అడిగిబుచ్చుకొని భిక్ష వేస్తుంటారు అంటే అసలు శాస్త్రం ఏం చెప్పింది అన్న మర్యాద పోతుంది పక్కకి పోయి ఇదంతా ఒక కృతకమైన ఏర్పాటు కింద జరిగిపోతుంటుంది యాంత్రికంగా ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారో చూడండి నారాయణుడంతటి వాడు ఉపనయనం చేసుకుంటే బ్రహ్మచారిగా నిలబడితే ఎంత జాగ్రత్తగా ప్రవర్తించాడో చూడండి భిక్షా పాత్రికనిచ్చను వామనునకు వామను సాక్షాత్కరించి పెట్టెను భవాని పూర్ణ భిక్ష పెట్టింది ఇవి తీసుకుని మహానుభావుడు బయలుదేరాడు ఎక్కడికి బయలుదేరాడు అంటే ఉపనయనంలో అనేక మంది బ్రాహ్మణులు వచ్చారు ఆశీర్వచనం చేయడానికి ఈ వచ్చినటువంటి బ్రాహ్మణులందరినీ ఒక మాట అడిగాడు మీ అందరికీ భూరిదానములు చేస్తూ ఇంత గొప్ప దాత ఎక్కడున్నాడు అన్నట్టుగా దానములు చేసి యజ్ఞయాగాది క్రతువులు చేసేవాడు ఎవరైనా ఉన్నాడా అని అడిగాడు అంటే ముందు ఈ కీర్తిని పొందినవాడా అపకీర్తిని పొందినవాడా తాను రక్షించాలా తానేం చెయ్యాలి అంటే వచ్చిన బ్రాహ్మణులు అన్నారు దానమునకు పెట్టినది పేరు బలిచక్రవర్తి నర్మదా నది దాటిన తర్వాత ఇప్పుడు యాగం చేస్తున్నాడు నువ్వు బ్రహ్మచారివి నువ్వు అక్కడికి వస్తే బాగుంటుందన్నారు ఆయన అవతార ప్రయోజనం కూడా అదే బలి చక్రవర్తి దగ్గరికే వెళ్ళాలి ఇప్పుడు ఎందుకని బలి చక్రవర్తిని నిగ్రహిద్దామంటే కుదరత యుద్ధం చేద్దామంటే అదే మాట చెప్తాడు తర్వాత అందుకని బయలుదేరి ఆ నర్మదా నది తీరాన్ని దాటి ఆ యాగం చేస్తున్నటువంటి ప్రదేశంలోకి వెళ్ళాడు వెడితే దేవతలు నక్కి నక్కి నిలబడ్డారట అక్కడ ఉన్నటువంటి మహర్షుల యొక్క ప్రాబల్యాన్ని చూసి అంతమంది మునులు వచ్చారు అన్ని రథాలు నిలబడి ఉన్నాయి ఎందరో ఎంతంత వేదం చదువుకున్న వాళ్ళు మహానుభావుడు కృష్ణావధానులు గారు లాంటి వాళ్ళు అనేక మంది కూర్చుని వేదంలో పన్నాలు చెప్తున్నారు చెప్తుంటే ఆ యాగశాలలోకి ఆ యాగ ప్రదేశంలోకి వెళ్ళాడు వెళ్ళి చిత్రం ఏమిటో తెలుసా అండి అందరూ ఆయన వంక చూసి తెల్లబోతున్నారు ఏమిట్రా ఈ వటు బలే అందంగా ఉన్నాడు బలే తేజస్సుగా ఉన్నాడు శుంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వహ్నియో దంభాకార్యకాకరణిం ధత్రీసురుండెవ్వడి సుంభద్యోతనుడి పయోజబుడంతుస్మజంతులై సంభాషించిదిగాక వాళ్ళందరూ తెల్లబోయి వచ్చినవాడు సాక్షాత్తుగా పరమశివుడా అగ్నిదేవుడా కుబేరుడా శ్రీమన్నారాయణుడా ఏమిట్రా ఇంత తేజస్సుగా ఉన్నాడు ఇంత ఒటు ఓ చిన్న గొడుగోటేసుకున్నాడు ఉపనయనంలో ఆకాశం ఇచ్చింది ఆ గొడుగుని ఆ గొడుగు వేసుకున్నాడు ఓ మూడు పోగులు యజ్ఞోపవీతం వేసుకున్నాడు ఓ చిన్న ఉత్తరయం చక్కటి పంచి ఒకటి కట్టుకున్నాడు వేసుకుని ఆ యజ్ఞోపవీతం వేసుకుని చేతిలో దండం పట్టుకుని ఓ కృష్ణజీ ఇంక మృగం కట్టుకుని వాళ్ళందరి మధ్యలోంచి వెళ్ళిపోతున్నాడు మహాపండితులైనటువంటి వాళ్ళు వేదం చదువుతున్నారు చదువుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మంత్రానికి అర్థం ఏమిటో అంటే ఆయన ఈ దీని అర్థం అని వటువుకి చెప్పడానికి సంతోషిస్తారు ఎందుకంటే బ్రహ్మచారిగా ఉన్నాడు ఓ మాట చెప్పారు వాళ్ళు ఈయనెవరు వేదముల చేత ప్రతిపాదింపబడిన వాడు ఇవాళ వటువుగా వస్తున్నాడు ఆయన అన్నారు కాదు నువ్వు చెప్పింది కాదు అర్థం ఇది అర్థం వాళ్ళు ఆరిపిడుగా ఇంకా గురుకుల వాసానికి వెళ్ళాడో లేదో వీడప్పుడే మనకి వేద మంత్రాలు చర్చ చేస్తున్నాడు అని వాళ్ళు తేలిక కదా శ్రీమన్నారాయణుడు అని తెలియదు వాళ్ళు అలా కుదరదయా ఇది అర్థం అంటే అలా ఎలా కుదురుతుంది నేను చెప్తాను చూడండి అని మళ్ళీ చెప్తున్నాడు కొందరితో చర్చించును కొందరితో జటలు చెప్పు యున్ కొందరితో తర్కించును కొందరితో ముచ్చకాడు కొందరునొన్ ఆ యజ్ఞశాలలో తిరుగుతూ ఒకళ్ళ దగ్గరికి వెడుతున్నాడు చర్చ చేస్తున్నాడు ఒకళ్ళ దగ్గరికి ఎడుతున్నాడు ఆ ఏమండి మీరు అందరు వేద పండితులు బాగా చదువుతున్నారే సామవేదం ఎక్కడ నేర్చుకున్నారు మీ గురువులు ఎవరు అంటే మా గురువుల మహానుభావుడు పల్లెపాలెం వాసి మా గురువు గారు కృష్ణవధానులు గారు అన్నారు అబ్బో మహానుభావుడు గొప్ప వేద పండితుడయా ఆయనకి నమస్తారు ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళారు వాళ్ళు జట చెప్తున్నారు మనం చెప్పారు కదా సుబ్రహ్మణ్య శర్మ గారు ఆ జట చెప్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా బాగుంటుంది ఆ జట నేను చెప్తానని కూర్చుని వాళ్ళతో పాటు జట చదువుతున్నాడు ఏమిట్రా ఈ బ్రహ్మచారి నిన్న ఉపనయనమైంది పొద్దున్న ఉపనయనమైంది మధ్యాహ్నానికి వచ్చాడు మెళ్ళో ఇంకా అలాగే ఉంది పసుపు బట్టలు కట్టుకుని ఉన్నాడు ఏమిటి నీ చెప్పేస్తున్నాడు ఈ పిల్లాడని వాళ్ళందరూ తెల్లబోయి చూస్తున్నారు అలా కొందరితో చర్చించును కొందరితో జటలు జోష్ఠించేయున్ కొందరితో తర్కించును కొందరితో ముచ్చటాడు కొందరు నవ్వున్ కొందరిని చూసి నవ్వుతున్నాడు ఆ బాగున్నారా అంటున్నాడు ఈ పిల్లాడి తేజస్సు చూసి అక్కడ పిల్లలు చూడండి ఇందాక భగవద్గీత జరుగుతుంటే ఈ ముందు కూర్చున్న వాళ్ళు చాలా మంది వాళ్ళని చూసి ఓ నవ్వేసి ఇలా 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 మురిసిపోతున్నట్లు ఆ పిల్లాడిని చూసి ఆయన తేజస్సు చూసి వాళ్ళందరూ పొంగిపోయి మురిసిపోయా బో ఎంత బాగున్నాడో అని ఇంత చెప్పే చెప్పేవాళ్ళు ఓసారి ఆపేసి ఆయన్ని చూసి నవ్వుతున్నారు నవ్వుతుంటే సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడున్నాడు ఉన్నాడు బలిచక్రవర్తి అని అడిగాడు ఇదిగోనండి అక్కడ కూర్చుని ఉన్నారు వేదిక మీద అన్నారు వెళ్ళాడు బలిచక్రవర్తి తన భార్య వింజావళితో ఉన్నాడు కబగబా దగ్గరకు వెళ్ళాడు వెళ్ళేటప్పటికి చూశాడు బలిచక్రవర్తి అమ్మబాబు ఎవరో చిచ్చర పిడుగులా ఉన్నాడు ఈ పిల్లాడెవరో బటు బ్రహ్మచారి ఇంత తేజస్సుతో వచ్చేస్తున్నాడు అనుకున్నాడు అంత దూరం నుంచే చూశాడు తాను బ్రహ్మచారి రాజుకు ఆశీర్వచనం చేయొచ్చు అందుకని స్వస్తి జగత్రీభవన శాసనకర్తకు సువర్ణ సూత్ర పరిహర్తకు మునింద్రస్తుత మంగళధర విధాన విహర్తకున్నాడు సత్యనారాయణ గారు వ్యాఖ్యానం చేస్తూ ఓ మాట అన్నారు ఇలాంటి పద్యాలు పోతన గారి ఘంటంలోంచి నుంచి తప్ప అన్యులకి రావు ఈ పద్యం రాయడం అన్నాడు స్వస్తి జగత్రీభువన శాసనకర్తకు హాసమత్ర విధ్వస్తవర్తకు మునింద్రస్తుత మంగళధర విధాన విహర్తకు ఎటువంటి మాటలో చూడండి స్వస్తి అంటే శుభం ఓహో నువ్వేనేమిటాయ్ బలిచక్రవర్తి అంటే నువ్వేనేమిటి ఇంద్రుడి పదవిని ఊడగొట్టిన వాడివి దేవతల్ని అరణ్యాలకి తోసేసిన వాడివి నువ్వేనేమిటి ఇవాళ ఇంద్ర పదవిలో కూర్చున్నవాడివి నువ్వేనేమిటి మహాత్ములు చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులను చేసేవాడివి నువ్వేనేమిటి స్త్రీల యొక్క మెడలలో ఉన్న మంగళ సూత్రములను తెంపగలిగిన మొనగాడివి నువ్వేనేమిటి బ్రాహ్మణుల ఎందు అపారమైన భక్తి కలిగిన వాడివి నువ్వేనేమిటి భూరిదాళములు చేసేవాడివి స్వస్తి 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 జగత్ర ఈ భువన హాసమాత్రలింప భర్తకు యుద్ధం చేసి గెలవలేదు అమరావతిని హాసమాత్ర కేవల సంకల్పంతో కటొకర సంపాదించేశాడంటే అమరావతిని వా సంపాదించినవాడా స్వస్తి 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 అంటే శుభం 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 అని ఆంతరంందు నేను వచ్చేసాను ఇంక ఇక్కడతో స్వస్తి నువ్వు దిగిపోతావు స్వస్తి ఇంక ఇక్కడి నుంచి మారుతుంది నేను వచ్చింది ఎందుకో తెలుసా అతిథికి ప్రమాణం చేశాను ఇంద్రుడికి రాజ్యం ఇస్తానని కాబట్టి నువ్వు దిగబోతున్నావు ఇక్కడతో స్వస్తి పైకి ఒకటి లోపల ఒకటి మీరు పట్టుకుంటే ఆయన ఏందో అసత్యం లేదు పైకి బ్రహ్మచారి కనుక స్వస్తి వాచకం పలుకుతున్నారు అవతల వాళ్ళకి అందుకని స్వస్తి జగత్రీభవన శాసన కర్తకు హాసమత్ర విధ్వస్తలింప భర్తకు ఎంత ఇష్టం నాకు పద్యం అందుకని స్వస్తి చెప్పారు చెబితే ఆయన అన్నాడు బలి చక్రవర్తి చూడగానే చాలా గొప్ప ఆశీర్వచనం చేశారని ఇలా నమస్కరించలేదు బ్రహ్మచారి సభలోకి నడిచి వస్తున్నప్పుడు చక్రవర్తి అయినా సరే వేదిక దిగి ఆహ్వానించారు బ్రహ్మచారికున్న శక్తి అటువంటి కాబట్టి గబగబా లేచి నిలబడి గుంధ్యావళి బంగారు పళ్ళెం తీసుకురా అని ఆ బంగారు పళ్ళ్యాన్ని తీసుకొచ్చి వటువు కాళ్ళ కింద పెట్టి ఉచితాసనం మీద కూర్చోపెట్టి ఆయన పాదములు కడిగాడు అడిగి తాను తీర్థంగా తీసుకున్నాడు నింజావళికి తీర్థం ఇచ్చాడు ఆయన పాదోదకాన్ని శిరస్సున ప్రోక్షణ చేసుకున్నాడు ప్రోక్షణ చేసుకుని అప్పుడు ఒక మాట అడిగాడు ఒడుగా ఎవ్వరి వాడవెవ్వడవు సంవాస స్థలం సంవాస స్థలం నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు మఖము యోగ్యం వయ్యే నా ఒడుగా ఎవరి వాడవురా నువ్వు ఎవరికి పుట్టిన పిల్లవాడివి నీ తల్లి తండ్రులు ఎవరు సంవాస స్థలం వెయ్యది నువ్వు ఎక్కడుంటూ ఉంటావు ఈ ఎడకుని వరుదించుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యత్ముడనైతి సుహుతంబులయ్య శికులున్ కళ్యాణమి కాలమున్ నువ్వు రావడమే ఇవాళ ఈ కాలము కళ్యాణప్రదమైపోయింది మంగళప్రదం అయిపోయింది బ్రహ్మచారిని వచ్చావు ఒడుగు చేసుకున్నవాడివి అందుచేత ఏమైపోయింది ఇవాళ ఇక్కడ ఇప్పటి వరకు అగ్నిహోత్రం మామూలుగా వెలుగుతోంది నువ్వు రాగానే ఈ అగ్నిహోత్రం ఇలా ఇలా పైకి లేస్తోంది ఎందుకని రహస్యం ఉంది అగ్నిహోత్రము శ్రీ మహావిష్ణువు ఇద్దరి ఎందు స్ఫుటంగా కనపడతారు ఒకటి అగ్నిహోత్రమునందు రెండు బ్రాహ్మణుని యొక్క ముఖమునందు కాబట్టి బ్రాహ్మణోశ ముఖమాసీ బాహురాజన్యకృత ఉరూతదస్యద్వైశ్య తద్భ్యాగం శూద్రో అజాయత అని విరాడ్ రూపము యొక్క వర్ణన పురుషి సూక్తం చేస్తుంది